Welcome to our channel. అరుదైన త్రిగ్రాహ యోగము ఈ రాశుల వారికి అఖండ ధనయోగం రాబోతోంది. జ్యోతిష శాస్త్రం ప్రకారం జూన్ నెల ఎంతో ప్రాముఖ్యత కలిగిన నెల. బుధుడు, శుక్రుడు, కుజుడు, సూర్యుడు సంచారం చేయడంతో పాటు ఐదో తేదీన పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది. ఈ నెల పన్నెండవన శుక్రుడు, పద్నాలుగున బుధుడు, పదిహేనున సూర్యుడు మిథున రాశిలో సంచారం చేస్తారు. దీనివల్ల ఈ రాశిలో త్రిగ్రహ యోగం ఏర్పడుతుంది. సూర్యుడు బుధుడి కలయిక వల్ల బుధాదిత్య రాజయోగము, ఇవి ఏర్పడిన కొద్ది రోజుల్లోనే లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగాల వలన ఏ ఏ రాశుల వారికి ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. మొట్టమొదటి రాశి మేషరాశి వారు. ఈ రాశి వారికి ధనలాభం ఉంది. పనుల్లో ఆటంకాలు తొలగిపోతాయి. పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు పొందుతారు. గతంలో నిలిచిపోయిన ఇక రాదనుకున్న సొమ్ము చేతికి అందబోతూ ఉంది. కెరీర్ సంబంధించి మంచి పురోగతి ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. పిల్లల నుంచి శుభవార్తలు వింటారు. అదనపు ఆదాయ మార్గాలు అందుబాటులోనికి రావటం అనేది జరుగుతుంది. మిథున రాశి వారు డబ్బులను ఆదా చేస్తారు. ధనలాభాలు బాగా ఎక్కువ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితులు గతం కంటే మెరుగవుతాయి. వ్యాపారాల్లో ఎదురవుతున్నటువంటి సమస్యలు పరిష్కారం అవుతాయి. అనారోగ్యం ఉండదు. మంచి ఆరోగ్యం చేకూరుతుంది. కెరీర్కు సంబంధించి విషయాల్లో మంచి విజయాలు సాధించబోతూ ఉన్నారు. కన్యా రాశి వారు కొత్తగా ఆదాయానికి మార్గాలు అందుబాటులోకి వస్తాయి. వ్యాపారస్తులు నూతన ఒప్పందాలు కుదుర్చుకుంటారు. పనికి ఆశించిన ఫలితం అందుతుంది. ఆదాయాన్ని ఖర్చు చేసే విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటారు. ఆర్థిక పరిస్థితులు మెరుగుపడటంతో డబ్బుకు సంబంధించి అన్ని విషయాల్లో మార్పు చోటు చేసుకుంటాయి. కుంభరాశి వారు విపరీతమైన ధనలాభం ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు ఇనుమడిస్తాయి. సంపాదన పెరుగుతుంది. ఆదాయ వనరుల మార్పులు చోటు చేసుకుంటూ ఉంటాయి. ధన ప్రవాహం రెట్టింపు అవుతుంది. ఈ సమయంలో ఎటువంటి పనులు తలపెట్టినా సులువుగా వాటిని పూర్తి చేసిస్తారు. వైవాహిక జీవితంలో జీవిత భాగస్వామితో అనుబంధం కూడా బలోపేతం అవుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.